రజకులకు సామాజిక రక్షణ చట్టం తీసుకురావాలని కర్నూలులో రజక వృత్తిదారులు డిమాండ్ చేశారు. నగరంలోని కార్మిక కర్షక భవన్లో ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటుపై సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ రజకులకు రక్షణ లేదని, అందువల్ల ఎస్సీ ఎస్టీల చట్టం రజకులకు సైతం వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. రజక కార్పొరేషన్కు నిధులు కేటాయించాలన్నారు. తెలంగాణ రాష్ట్ర తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రజకులకు రెండు వందల యాభై యూనిట్ల వరకు ఉచితంగా ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ శాఖల్లో దోబి ఉద్యోగాలకు సంబంధించిన కాంట్రాక్టు ఉద్యోగాలను రద్దు చేసి రెగ్యులర్ ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు. అనంతరం ఏపీ రజక వృత్తిదారుల సంఘం నాయకులు గురుశేఖర్ మాట్లాడారు.
మన వాళ్ళు కూడా ఒక డిఎస్పీ ఇంట్లో బట్టలు ఉతుకుతున్నాం అనుకో, ఆలోచన అంతా ఎట్లా ఉంటది, మనమే ఆఫీసర్ అయినట్టు మన మాట ఆయనే వింటాడు అన్నట్టుగా ఫీల్ అవుతాం. కానీ ఆయన మనల్ని ఎక్కడ చూడాలో అక్కడే చూస్తాం. జ్యోతిరావు గారి పూలే గురించి కానీ మన వాళ్ళ గురించి తెలుసుకోవాలంటే దాదాపు అంటే ఒక గంట గంటన్నర ఉపన్యాసాలు ఇచ్చిన
సంక్షేమ పథకాలు కానీ మన వృత్తిదారులకి ఏదైతే రజక కార్పొరేషన్ ఉందో రజక కార్పొరేషన్కి నిధులు కానీ కేటాయించడం లేదు. మనకి ఉన్నటువంటి జీవోలను కూడా అమలు.
చెప్పినందుకు హనుమంతన్న గారికి మన సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన సంఘం.
మహాత్మా జ్యోతి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు రజకులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, ఈ డెబ్బై ఏడేళ్ల స్వతంత్ర భారతదేశంలో నేటికి కూడా రజకులపైన దాడులు, సాంఘిక బహిష్కరణలు, అత్యాచారాలు, మైనర్ బాలికలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టేందుకు ఎస్సీ ఎస్టీ తరాలో ఒక సామాజిక కార్పొరేషన్కి వెయ్యి కోట్ల నిధులను కేటాయించి అదే రజక సంక్షేమం ద్వారా నిధులు ఖర్చు చేయాలని ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు విశ్వకర్మ కౌశల్య యోజన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకం ఈరోజు పథకంగా ఉంది తప్ప ఏ లబ్ధిదారును కూడా ఈరోజు మేలు చేసినటువంటి పాపాన పోలేదు. ఈరోజు బ్యాంకర్లు పోతే బ్యాంకర్లు మాత్రం మీకు సురిటి కావాలా, కొటేషన్ కావాలా అనేటువంటిది వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఈరోజు ట్రైనింగ్ పొంది మూడు నెలలు పూర్తవుతోంది. ఈ ట్రైనింగ్ సందర్భంగా ఐదు రోజుల యొక్క టైఫండ్ను కూడా ఈరోజు ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, వృత్తి పరికరాలు కానీ, టైఫండ్ కానీ, లక్ష రూపాయల రుణాన్ని కానీ తక్షణమే బ్యాంకులతో ఒప్పించి ఇవ్వాలనేటువంటి ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాదు, యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి రజక వృత్తిదారునికి ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు సామాజిక సేవా వృత్తి మీద ఆధారపడేటువంటి సమాజంలో నివసించే ప్రతి ఒక్కరు మురికి బట్టలను ఉతికి ఉతికేటువంటి రజక వృత్తిదారులు ఈరోజు అనేకమైన క్రిమి క్రిమి సహకార మందులు, సర్ఫ్ అయితేనేమి, బ్లీచింగ్ అయితేనేమి, అదే వాటరు నానాక బ్లీచింగ్ పౌడర్ల వల్ల చర్మాలు సన్నగిల్లిపోతూ ఉన్నాయి. వాళ్ళకి తక్కువ వయసులోనే చర్మవ్యాధులు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వృత్తిదారునికి ఐదు వేల రూపాయలు పింఛను మంజూరు చేయాలని, ఇంటి దగ్గరే ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చింది, ఇంటి దగ్గరే రజక వృత్తి చేసేటువంటి ప్రతి వృత్తిదారునికి రెండు వందల యాభై యూనిట్ల ఉచిత విద్యుత్తుని ఇవ్వాలి. ఈ రాష్ట్ర గవర్నమెంట్ నూట యాభై యూనిట్లు షాప్ ఉంటే ఇస్తామని చెప్పింది. తెలంగాణ గవర్నమెంట్ కేటగిరీ వన్ కింద మీటర్లని సపరేటు బిగించి రెండు వందల యాభై యూనిట్లు ఇస్తుంది, ఇక్కడ కూడా ఇవ్వాలి. అదే వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి దోబీ పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతి రద్దు చేసి రజక నిరుద్యోగ యువకులతో భర్తీ చేయాలని ఈరోజు రజక వృత్తిదారుల సంఘం ఈ సదస్సు ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం.